ఇంకో విషయం, ఈరోజు వీళ్ళకు కాల పరిమితి ఎన్ని రోజులు ఉంటుంది? మళ్ళీ వీళ్ళకు సర్టిఫికేట్స్ కానీ మిషన్ కానీ ఏమైనా ప్రొవైడ్ చేసే ఆలోచనలు ఉంటాయా? ఎట్లుంటుంది తర్వాత?
సార్ ఇప్పుడు వీళ్ళకి నలభై ఐదు రోజులు ట్రైనింగ్ సార్. ప్రతి మహిళ పిల్లలు స్కూల్ పోయిన తర్వాత, భర్త ఆఫీస్ పోయిన తర్వాత, లేకపోతే పొలంలో పోయిన తర్వాత పదకొండు గంటల నుంచి రెండు గంటల వరకు ఉంటుంది. ఆదివారం సెలవు ఉంటుంది. పిల్లలు స్కూల్కి పోయినప్పుడు కంపల్సరీ సెలవు తల్లులకు. తర్వాత సర్టిఫికెట్లు ఇస్తాం సార్ వీళ్ళకి. సర్టిఫికెట్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు నేను ఆల్రెడీ మన మదర్ ఫౌండేషన్ గత రెండు వేల తొమ్మిది నుంచి ఇప్పటి వరకు tribal welfare, social welfare, Gurukula, R V M schools మొత్తం యూనిఫామ్స్ టెండర్స్ వేసి గ్రామీణ ప్రాంతాలలో కుడుతున్నారు. అదేవిధంగా మునుగోడులో కూడా అదేవిధంగా పీస్ వర్క్ ఇస్తాను ట్రైనింగ్ అయిన తర్వాత. కుట్టు మిషన్ల కోసం గవర్నమెంట్ను మేము ఒక మహిళా గర్జన అని, ఒక మదర్ ఫౌండేషన్ మహిళా గర్జన అని మార్చ్ ఎండింగ్ కానీ ఏప్రిల్ ఎండింగ్ కానీ ఒక పదివేల మందితోని ఒక గర్జన పెట్టేసి ఇంతమంది గ్రామీణ ప్రాంతాలలో ట్రైనింగ్ నేర్చుకొని ఉన్నారు, ఉపాధి కోసం ఎదురు చూస్తున్నారు, మహిళా సంఘాల కోసం అని చెప్తున్నారు కదా మీరు. ఇలాంటివి దళారీ వ్యవస్థను ప్రోత్సహించకుండా గవర్నమెంట్ ఇలాంటి మహిళా సంఘాలకు ఈ గవర్నమెంట్ పీస్ వరకు యూనిఫామ్స్ ఇస్తే బాగుంటుంది, వాళ్ళ కుటుంబాలకు కూడా తోడ్పాటుకుంటుంది అని చెప్పేసి ఒకటి అది మేము ఒక ప్లాన్ కూడా చేస్తున్నాము. ఓన్లీ కేవలం మహిళల కోసమే ఈ థీమ్ను, ఇది థీమ్ అంటారా లేకపోతే.